Hi friends, welcome back to Manasa creations. చూసారంటే ఇవాళ మనమైతే ఒక మంచి వీడియో చూసుకోబోతున్నామండి. ఇటేంటంటే చికెన్ మంచూరియా. ఈ చికెన్ మంచూరియాని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే మనం చూసేద్దాం. ఫస్ట్గా నేనైతే హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి. నీట్గా వాష్ చేసేసి బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసేసి పెట్టేసుకొని టూ త్రీ టైమ్స్ అలా అందులో ఒక టీ స్పూన్ సాల్టు, ఒక టీ స్పూన్ అంత మిరియాల పొడి, ఒక నిమ్మకాయలో సగం చెక్క మనం నిమ్మరసాన్ని పిండేసుకొని మనం అందులో వేసేసుకోవాలండి. ఈ మొత్తాన్ని ఇప్పుడు మనం బాగా మిక్స్ చేయాలండి. ఎంత అంటే చాలా బాగా మొత్తానికి ఆ ఫ్లేవర్స్ అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ చేసేసేయాలి మనం చేత్తో, అంటే స్పూన్తో బాగా మనకి మిక్స్ అవ్వదు కాబట్టి మన హ్యాండ్తో మొత్తంగా బాగా మిక్స్ చేసేసుకొని ఒక నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టానండి. మీరు కూడా అలా ఫ్రిడ్జ్లో కానీ నార్మల్గా కానీ పెట్టేసుకున్నారంటే చికెన్ ముక్క అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా అయిద్దండి మనకి. ఇప్పుడైతే మనం ఒక త్రీ టేబుల్ స్పూన్ పైనే కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలి మనం ఇందులోకి. మీకు ఇష్టమైతే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, లేదంటే కార్న్ఫ్లోర్ ఒక్కటే వేసుకోవచ్చు. నేనైతే కార్న్ఫ్లోర్ ఒక్కటే వేసుకున్నాను, మీరు కావాలంటే మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ మైదాని వేసేసి మనం మొత్తంగా మిక్స్ చేయాలి. మళ్ళీ చూసారంటే ఇలా జ్యూసీ జ్యూసీగా అయ్యేలాగా బాగా మిక్స్ చేసేయాలి. వాటర్ ఏం అవసరం ఉండదండి మనకి, అదే సరిపోద్ది. నెక్స్ట్ ఇప్పుడు నేను కొంచెంగా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం రెడ్గా రావడానికని ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. చూసారంటే చూడండి ఎంత జ్యూసీగా ఉందో ఆ చికెను. మనం ఈ కోటింగ్ అంతా ఇచ్చేసాక మనకి ఇలా అయితే ప్రిపేర్ అయిపోద్దండి. చూడండి ఎంత చక్కగా రెడ్గా అయిపోయిందో మనకైతే జ్యూసీ జ్యూసీగా. చూస్తుంటే వాటర్ ఎలా వచ్చేసింది అంతా అందులోకి వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఒక్కొక్క పీస్గా విడివిడిగా చికెన్ అంతా అందులోకి యాడ్ చేసేయాలి. చూడండి ఎట్లా మొత్తం అంతా యాడ్ చేసేస్తున్నాము. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేశారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చూసారంటే ఇలా మనం చికెన్ మొత్తాన్ని అలా వేసేసుకొని బ్యాచెస్గా బాగా రెడ్ కలర్ అయిపోయాక మనం ఆల్రెడీ కొంచెం ఫుడ్ కలర్ వేసామండి. కాకపోతే ఇంకా బాగా రెడ్గా లోపలంతా ఉడికేలాగా చికెన్ని మనం బాగా డీప్ ఫ్రై చేసేసుకోవాలి. చూడండి కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే ఏంటంటే బాగా తొందరగా డీప్ ఫ్రై అవుతుంది, అంటుకోకుండా ఉంటాయండి కింద మనం చికెన్ పీసులు అనేవి కిందకి అంటుకోకుండా ఉంటాయి. చూడండి నేను మొత్తంగా ఇలా చికెన్ అంతా ఒక బ్యాచ్ అయితే వేసేసుకున్నానండి. చూడండి ఈ మొత్తాన్ని ఇప్పుడు బాగా ఫ్రై అవనివ్వాలండి మనం. చూసారంటే ఈ మొత్తాన్ని ఇలా బాగా ఫ్రై అయిపోయాక మనం గంటతో ముందే వేసిన వెంటనే గంటతో కదపకుండా కొంచెం ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో చేసుకుంటే ఇదంతా బాగా చికెన్ అనేది బాగా కుక్ అయిద్ది అండి. నేనైతే లో ఫ్లేమ్లోనే చేస్తున్నాను, మీరు కూడా లో ఫ్లేమ్లో చేస్తే చికెన్ అంతా బాగా కుక్ అయిద్ది. ఇంకా నెక్స్ట్ చూసారంటే ఇదిగో ఇలా ఒక టూ త్రీ టైమ్స్ అలా మనం కలిపేసామంటే చికెన్ అంతా టూ సైడ్స్ బాగా ఈక్వల్గా డీప్ ఫ్రై అయిద్దండి. చూడండి ఇలా బాగా మొత్తాన్ని అనేది మనం డీప్ ఫ్రై చేసేసుకొని నెక్స్ట్ మనం ఒక టిష్యూ వేసిన పేపర్ ప్లేట్ తీసుకోవాలండి. ప్లేట్లో టిష్యూ వేసిన పేపర్ పెట్టుకున్నామంటే చికెన్ ఆల్రెడీ మనం ఆయిల్ లేకుండానే సపరేట్ చేస్తాం. కొంచెం ఏమన్నా ఆయిల్ ఉంటే ఆ టిష్యూ అబ్జర్వ్ చేసుకునేదండి. ఎందుకంటే ఆయిల్ ఫుడ్ అంతగా తినడం మంచిది కాదు కాబట్టి మనం టిష్యూలో వేసేసుకున్నామంటే మొత్తంగా అయితే ఆయిల్ అంతా తీసేసుకునేది. ఏదైనా మనం ఇప్పుడు ఇలాంటివి కానీ ఇంకా గారె, బోండాలంటివి కూడా ఏమైనా తింటాం కంటే అవి కూడా అండి టిష్యూ పేపర్లో వేసేసుకొని మనం కానీ ప్రెస్ చేసామంటే ఆ ఆయిల్ అంతా టిష్యూకి అయిపోద్దండి. మనం తినేటప్పుడు మనకేం ఆయిల్ ఉండదండి. ఇంకా నెక్స్ట్ ఇలా టిష్యూ వేసిన పేపర్లోకి చికెన్ అంతా తీసేసుకున్నాము చూడండి. ఇట్లా మొత్తం తీసేసుకున్న తర్వాత మిగతా చికెన్ కూడా ఇలాగే మొత్తంగా బ్యాచెస్గా వేసేసుకొని నెక్స్ట్ ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెంగా ఆయిల్ వేసుకుంటున్నానండి. ఒక వన్ టేబుల్ స్పూన్ అలా వేసేసుకొని చూసారంటే ఆనియన్స్, పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను నేనైతే. అంటే మనం మంచూరియాకి ఎలా కట్ చేసుకుంటామో నేనైతే అలా కట్ చేశానండి. మీరు మీ పొడవుగా స్లైసెస్గా అయినా కట్ చేసుకోవచ్చు, ఎలా అయినా కట్ చేసుకోవచ్చండి. ఈ మొత్తాన్ని ఒక ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఫ్రై అవ్వకూడదండి. ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ ఫ్రై అయ్యాక మనం నెక్స్ట్ వీటిలో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. చూడండి అట్లా మొత్తం వేసేసాక ఒక టీ స్పూన్ అంత మిరియాల పొడి కూడా యాడ్ చేశానండి నేను. క్లిప్ మిస్ అయింది, సారీ. మీరైతే మిరియాల పొడి కూడా యాడ్ చేయండి ఒక టీ స్పూన్ అంతా. నెక్స్ట్ అయితే సోయా సాస్ వేసానండి చూడండి. Next vinegar, soya sauce one tablespoon వేసాను, వెనిగర్ హాఫ్ టీ స్పూన్ వేసాను. నెక్స్ట్ ఇప్పుడు టమాటా సాస్ కూడా వేసుకోవాలండి. ఇది ఒక one tablespoon two tablespoon వేసుకున్నా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. చూసారంటే మొత్తాన్ని ఇలా యాడ్ చేసేసుకొని ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేయాలండి. ఇప్పుడు మనం బాగా గంట పెట్టేసి మొత్తాన్ని బాగా కలపాలి. ఈ సాసెస్ అంతా ఆనియన్స్కి పచ్చిమిర్చికి పట్టేలాగా. మీరైతే ఇందులో క్యాప్సికమ్, క్యారెట్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. నా దగ్గర అయితే క్యాప్సికమ్, క్యారెట్ అవైలబుల్ లేదు. మీరైతే యాడ్ చేసుకున్నా కూడా క్యాబేజీ అవి యాడ్ చేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. కానీ క్యాబేజీ తక్కువ అండి, క్యాప్సికమ్, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. ఇందులో ఒక వాటర్ వేసానండి చూడండి. కొంచెంగా వాటర్ వేస్తే అవి బాయిల్ అవుతాయి. ఆ సాసెస్ అన్నీ వాటర్లో బాగా అబ్జర్వ్ అయ్యి ఆనియన్స్కి అంతా పట్టింది కాబట్టి కొంచెంగా వాటర్ వేసేసానండి. నెక్స్ట్ ఇప్పుడు మనం ఇది థిక్ అంటే కన్సిస్టెన్సీ కోసం ఒక వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ తీసుకొని అందులో కొంచెంగా హాఫ్ కప్ వాటర్ తీసుకొని అందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసేసుకొని పిండి ముద్దలు ఏం లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చూసారంటే ఇది బాగా ఉడుకుతుంది చూడండి. అట్లా బాగా ఉడకాలండి. ఆ వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేలాగా అయిపోయేలాగా ఉడకాలి. చూసారంటే చాలా బాగా కుక్ అవుతూ ఉంది. ఇలాంటి మంచి మంచి డిష్లు మన ఛానల్లో అయితే ఖచ్చితంగా పోస్ట్ చేస్తానండి. అంటే ఇవన్నీ బయట తినడం హెల్తీ కాదు కాబట్టి మనమే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవడానికి. చూసారంటే ఇంకా కార్న్ఫ్లవర్ వాటర్ కలిపి పెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఇందులో వేసేసుకోవాలి మొత్తాన్ని. ఇప్పుడు అంటే కార్న్ఫ్లవర్ అలా వాటర్ అలా పొయ్యంగానే మనకి థిక్ కన్సిస్టెన్సీ అనేది మనకు అర్థమైపోద్ది చూడండి, కలిపేటప్పుడు తెలిసిపోద్ది. కాబట్టి లో ఫ్లేమ్లో లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని ఫ్లేమ్ని ఈ కార్న్ఫ్లవర్ వాటర్ పోసేసుకొని మనం బాగా దీన్ని మిక్స్ అయితే చేయాలి. చూసారంటే ఒక టూ మినిట్స్కి అంతా ఇలా మనకైతే ప్రిపేర్ అయిపోయింది చూడండి. ఇప్పుడు మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. చూసారంటే మనకు రెడ్గా బాగా కుక్ అయినాయి అండి చికెన్ పీసెస్. ఇవి మొత్తం ఈ కార్న్ఫ్లవర్ మిక్స్లో యాడ్ చేసేసుకోవాలి మనం.
స్ట్రీట్ స్టైలు స్టైలేనండి ఖచ్చితంగా ఇది. స్ట్రీట్ స్టైల్‌లో కూడా ఇలాగే చేస్తారు. కార్న్‌ఫ్లోర్ వాటర్ అవన్నీ వేసేసుకొని చాలా బాగా. కానీ వాళ్ళు అంటే మనకు కొంతమందికి ఉంటది కదండీ! వాళ్ళు ఏ చికెన్ వాడారా? ఎట్లా వాడారా? ఏంటా? అనేది ఇవన్నీ మనం తీసుకొని తినలేం కాబట్టి ఇలా మన హోమ్‌మేడ్‌గా మన చేతులతో మనమే స్వయంగా ప్రిపేర్ చేసేసుకొని వేసేసుకోవచ్చు. చూసారంటే ఈ మొత్తాన్ని ఇప్పుడు బాగా మొత్తాన్ని కలపాలి చూడండి. ఆహ్, మనం వేసిన సాసెస్ అంతా చికెన్ మొత్తానికి పీసెస్‌కి పట్టేలాగా చూడ కలిపేసుకోవాలి. చూసారంటే ఎంత షైనింగ్‌గా కనపడుతుందో చూసారా మనకైతే ఖచ్చితంగా చాలా బాగా కలర్‌ఫుల్‌గా కూడా ఉందండి. ఇందులోకి ఇప్పుడు మనం స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోవచ్చండి మీ దగ్గర. నా దగ్గర అయితే లేవు. కాబట్టి నేను కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాను. మంచి ఫ్లేవర్ వస్తది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంక ఇప్పుడు ఇది మొత్తాన్ని బాగా కలిపేసేయాలి చూడండి. ఇంక ఇప్పుడు మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే ఈ చికెన్ మంచూరియాని మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని ఆ టేస్ట్ అనే దాన్ని ఆస్వాదిస్తే ఎంత బాగుంటుందో మీరే ఒకసారి ట్రై చేసి ఖచ్చితంగా చూడండి. మీరు ట్రై చేసి ఎట్లా వచ్చిందని నాకు కామెంట్ కూడా చేయండి. చాలా బాగుంటుందండి చికెన్ మంచూరియా అనేది మనం హోమ్మేడ్గా ప్రిపేర్ చేసుకుంటే. అంతే అండి, ఇంక మనం సర్వ్ చేసుకోవడమే. చూసారంటే మనం ప్లేట్లో సర్వ్ చేసుకున్నాక ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో చూసేస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుందండి. మళ్ళీ కొంచెం గార్నిష్కి కొత్తిమీర అయితే వేసేసుకుంటున్నాను. ఇంతే అండి, మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. Thank you friends.